ఈరోజు నేను నా కిచెన్లో గుమగుమలాడిపోయేటువంటి సువాసనతో అదిరిపోయే రుచితో పుల్ల పుల్లగా కారం కారంగా ఉండేటువంటి గోంగూర మటన్ను చేస్తున్నానండి. ఈ గోంగూర మటన్ను సూపర్ టేస్టీ మటన్ బిర్యానీతో తింటే దీని రుచి డబల్ అవుతుందండి. దీన్ని ఈజీగా టిప్స్ అండ్ ట్రిక్స్తో ఎలా చేసుకోవాలో మీకు ఇవాళ చూపించేస్తాను. చూస్తుంటేనే నోరు ఊరిపోయేట్లు ఉండేటువంటి ఈ గోంగూర మటన్ను మీరు కూడా చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. ఇంత క్వాంటిటీలో కనుక మీరు గోంగూర మటన్ను బయట కొన్నారంటే మీకు ఈజీగా 1500 అవుతుందండి. ఇది 1000 రూపీస్, ఇదేమో 500. అదిగాక ముక్కలు అస్సలు ఉండవు, ఎముకలు ఒక ముక్క వేస్తారు, ఒక రెండు ఎముకలు ఒక ముక్కనే వేస్తారు. గుమగుమలాడిపోయేటువంటి సూపర్ టేస్టీ గోంగూర మటన్ను మీరే సొంతంగా ఇంట్లో చేసేసుకుంటే కడుపు నిండా మనస్ఫూర్తిగా తినవచ్చు. ఇది బగారా రైస్ లో, బిర్యానీలో, వైట్ రైస్ లో కూడా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. గోంగూర మటన్ చేయడానికి 2 కట్టల గోంగూరను శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. ప్రెషర్ కుక్కర్ లోనికి హాఫ్ కిలో మటన్ ను శుభ్రంగా కడిగి తీసుకున్నానండి. విత్ బోన్ తీసుకోండి, బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనికి 1 టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నానండి. ఇందులోనికి 1 కప్పు వాటర్ వేసుకుని హై ఫ్లేమ్ లో 10 విజిల్స్ వచ్చేంత వరకు మటన్ ను బాగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే బోన్స్ తో పాటు తీసుకున్నాం కదా, బోన్స్ కూడా బాగా కుక్ అవ్వాలన్నమాట. ఇప్పుడు ఒక ప్రెషర్ కుక్కర్ లోనికి పావు కప్పు ఆయిల్ తీసుకోవాలండి. ఇందులోనికి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డను కోసి వేసుకోవాలి. 1 టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్, 5 పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి, 2 టమాటా పళ్ళు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు, పావు టీ స్పూన్ పసుపు, ఇవన్నీ వేసుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా వేపుకోవాలండి. ఇప్పుడు వీటన్నింటినీ ఒక 2 నిమిషాలు వేపుకున్న తర్వాత ఇందులోనికి ఒక 10 వెల్లుల్లి రెబ్బలను దంచి వేసుకోవాలండి. ఇప్పుడు వీటిని కూడా బాగా వేయించుకోవాలి. వెల్లుల్లి వాసన గుమగుమలాడిపోతుందండి. ఇప్పుడు ఇందులోనికి 2 కట్టల గోంగూర హాఫ్ కప్పు వాటర్ని వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని 3 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్ లో కుక్ చేసుకోవాలండి. 10 విజిల్స్ తర్వాత మటన్ ఉడికిందో లేదో చూద్దాము. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది. గోంగూర కూడా 3 విజిల్స్ వరకు ఉడికిపోయిందండి. ఇప్పుడు ఇందులోనికి ఒక హాఫ్ టీ స్పూన్ కారం వేస్తున్నాను. మీరు కారం తక్కువ తింటే మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిర్చి, రెడ్ చిల్లీ పౌడర్ను అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు వీటన్నింటినీ మెత్తగా ఎనుపుకోవాలండి. అన్నింటినీ మెత్తగా ఎనుపుకున్న తర్వాత ఇందులోనికి మనము ఉడికించుకున్న మటన్ పీసెస్ను వేసేసుకుని 1 టేబుల్ స్పూన్ ఫ్రైడ్ ఆనియన్స్ను వేసుకుని అన్నింటినీ బాగా కలుపుకుని 5 నిమిషాలు సిమ్లో ఉడికించుకోవాలండి. 5 మినిట్స్ తర్వాత ఇందులోని ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది చూడండి. ఇప్పుడు ఇందులోనికి ఒక 2 టేబుల్ స్పూన్ల కొత్తిమీరను వేసి కలుపుకోవాలి. చూడండి మన గోంగూర మటన్ అస్సలు అడుగంటకుండా ఎంత బాగా వచ్చిందో. ఇలా చేసుకుంటే చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. చూడండి మటన్ పీసెస్ కూడా చిదుముకోకుండా చాలా బాగా వచ్చాయి. గోంగూర ముక్కలకు చుట్టుకున్నట్లుగా ఉంది. మీరు కూడా ఒకసారి గోంగూర మటన్ చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా చెప్పండి. సూపర్ టేస్టీ రెసిపీ అండి. ప్రతి ఒక్కరూ ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంత క్వాంటిటీలో కనుక మీరు గోంగూర మటన్ బయట హోటల్లో కొన్నారంటే మీకు ఇది 1000 రూపీస్, ఇదేమో 500, టోటల్ 1500 రూపీస్ బిల్ కట్టాల్సిందే. ఇంత ఈజీ రెసిపీని మీరే సొంతంగా ఇంట్లో చేసేసుకుంటే కడుపు నిండా మనస్ఫూర్తిగా తినవచ్చు. ఇది బగారా రైస్లో, బిర్యానీలో, వైట్ రైస్లో కూడా సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుందండి. మీకు నా రెసిపీ నచ్చితే నా ఛానల్ను లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching my channel.